కోడిగుడ్డు డొప్పని తీసుకున్నాను. అయిపోయినాక డొప్ప మిగులుతుంది కదా ఖాళీది అది. ఇందులో కోకోపిట్ తీసుకుంటున్నాను. ఎందుకు కోకోపిట్ తీసుకుంటానంటే నేను ఎప్పుడు విత్తనాలు వేసేటప్పుడు కోకోపిట్ వేస్తాను. ఎందుకంటే అందులో విత్తనాలు త్వరగా మొలకెత్తుతాయి లేదా germination త్వరగా జరుగుతుంది. కోడిగుడ్లు ఎందుకు తీసుకున్నానంటే దాంట్లో కాల్షియం ఉంటుంది, త్వరగా వస్తుంది. ఇదిగో స్ట్రాబెర్రీ సీడ్స్ ఆన్లైన్ నుంచి తెప్పించాను. బయట అయితే ఒక మొక్కే చాలా కాస్ట్ చెప్తున్నారు. ఇలా కాకుండా ఇందులో 30 సీడ్స్ అన్నాడు. 30 సీడ్స్ అయితే 30 మొక్కలు వస్తాయి కదా, అసలు చూద్దామన్నాను. కాస్టే ఇది కూడా కొంచెం ఏదో అసలు ముందు ఒక కోడిగుడ్లో వేద్దాం, ఒకటి రెండు చిన్న మొక్కలు ట్రై చేశాక పెద్ద దాంట్లో వేద్దామని ముందుగా కోడిగుడ్లో ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయో చూద్దాం. అసలు ఎన్ని ఇచ్చాడు, 30 అన్నాడు. 30 కన్నా ఎక్కువే ఉంటాయి, చిన్న చిన్న లెక్కెట్టలేం కదా. చిన్న వాళ్ళు కూడా కాదు, అంతకన్నా చిన్నది ఇసుకలా ఉంది, లైట్గా ఇసుక. అసలు ఇవి వస్తాయో లేదో చూద్దామని ఒక రెండే రెండు తీసుకుని అవి వేసాను. అంటుకుపోతున్నాయి. కొంచెం కోకోపిట్ వేయాలి, ఎందుకంటే చిన్నది కదా విత్తనం, త్వరగా మొలకెత్తాలంటే ఎక్కువ పైన ఎక్కువ వేసేయకూడదు. లైట్గా స్ప్రే చేయాలి వాటర్, అంతే, పొలవమని పోసేయకూడదు. మళ్ళీ మొక్క విత్తనం చనిపోతుంది ఎక్కువ వాటర్ వేస్తే. దీన్ని ఒక డబ్బాలో కదలకుండా ఒక డబ్బాలో పెట్టి ఉంచాను. ఉంచి తర్వాత 10 రోజుల తర్వాత దాన్ని చూస్తే కనుక ఇదిగో ఇదిగో బేబీ పింక్ బేబీ plant, చిన్నది బేబీ plant వచ్చింది. అమ్మయ్య బతికింది అనుకున్నాను. తీరా చూస్తే అది కొన్ని రోజులు 10 రోజుల తర్వాత 3 ఆకులు బయటకు వచ్చాయి. 3 ఆకులు బయటకు వచ్చాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక ఆకేమో కొంచెం డార్క్ అయిపోయింది, 2 ఆకులు ఉన్నాయి, లోపల ఇంకొకటి చిన్న ఆకు వస్తుంది. దీని తర్వాత దీన్ని వదిలేసాను అలా. 30 రోజుల తర్వాత చూస్తే కనుక ఇదిగో 5 ఆకులు వచ్చాయి. అప్పటికే కొంచెం మొక్క పెద్దదైపోతుంది. 30 రోజుల తర్వాత ఇలా వచ్చింది స్ట్రాబెర్రీ. దీన్ని ఎలాగైనా ఇంకా మొక్క మార్చేయాలి, ఎందుకంటే పెద్ద అవ్వాలంటే వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఎంత అందంగా ఉందో చూడండి. దీన్ని మనం వేరే కుండీలోకి మార్చాలి దీన్ని, లేకపోతే మళ్ళీ అలాగే ఉండిపోతుంది. అప్పుడు ఒక కుండీ తీసుకున్నాను.
చిన్న కుండీయే, తర్వాత మళ్ళీ మొక్క పెద్ద అయ్యాక పెద్ద దాంట్లో వేద్దామని. ఇది హోల్స్ చూసారా, నేను చెప్తాను ఎప్పుడు హోల్స్ ఉండాలి ప్రతి కుండీకి, ఎందుకంటే వాటర్ వేసింది వేసినట్టు కిందకి వెళ్ళిపోవాలి, లేకపోతే అందులో వాటర్ ఉండిపోయి కుళ్ళిపోతుంది, మొక్క చచ్చిపోతుంది. ఇది చూడండి మట్టి, నేను ఎప్పుడు మట్టి రెడీగా ఉంచుకుంటాను. మొక్క మట్టి, ఇసుక, పెంట మూడు కలిపేసి ఎప్పుడు ఒక బస్తాలో ఉంచుకుంటాను. ఇలా మొక్కలు వేసేటప్పుడు వెంటనే వేసుకోవడానికి బాగుంటుంది. పెంట వేసాను కదా, అందుకని కొంచెం తడిగా ఉంది. దీన్ని ముందుగా కొంచెం మట్టి వేసేసిన తర్వాత మొక్క ఎలా వేస్తానో చూడండి. మొక్క ఎలా వచ్చిందో లోపల అసలు దాని వేరు దాని ఆకారం మీకు చూపిస్తాను. నేను డైరెక్ట్గా చూస్తారని ఇలాగా వెయిట్ చేశాను 30 రోజులు. ఇప్పుడు గుడ్లో మొక్క ఎలా ఉంటుందో చూద్దాం. పగలగొట్టేసి చూద్దాం దీన్ని. చూడండి, వేరు ఇంకా ఎదగడానికి ఇంకా చిన్న ప్లేస్ లేక అలాగే ముడుచుకుపోయింది వేరంతా. చూసారా, మనం తీయడం మంచిదైంది. ఇది ఇంక పెద్ద కుండీలో వేసేయాలి, అందుకని కుండీలో మార్చేస్తున్నాను. దీనికి పెట్టేసి చుట్టూ మట్టేసేయాలి. దీనికి ఎక్కువ నీరు పెట్టకూడదు. దీన్ని ఏం చేయాలంటే మరీ ఎండ ఎక్కువ ఉన్న దాంట్లో పెట్టకూడదు, మరీ ఎండలో పెట్టకూడదు. ఒక చెట్టు కింద నీడ ప్రదేశంలో, అటు ఎండ తగలాలి, గట్టిగా ఎండ తగలకూడదు, అంటే సెమీ షేడ్లో ఉంచాలి. దీనికి ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు, లైట్గా వేయాలి. సరే, ఇలా వేసిన తర్వాత దీన్ని కొంచెం ఎక్కువ కాకుండా మనం ఏం చేయాలంటే లైట్గా 2-3 డ్రాప్స్, ఫస్ట్ టైం 2-3 డ్రాప్స్ వేసుకోవాలి అంతే. దీన్ని తీసుకెళ్ళి ఏదన్నా మొక్క కింద పెట్టాలి, ఎండ తగలాలి, అటు నీడ ఉండాలి, డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. Thank you. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్స్ పెట్టండి. ఇలాంటి వీడియోస్ కోసం ఎదురు చూడండి.